నమస్తే. న్యాయం అనేది అందరి హక్కు. ఆ హక్కుని కాపాడడానికి నేను చేసే ప్రయత్నంలో భాగమే ఈ వీడియోస్. ఇంతకు ముందు వీడియోలో డబుల్ రిజిస్ట్రేషన్ గురించి మాట్లాడుకున్నాం. ఒకే ప్రాపర్టీ ఇద్దరికి రిజిస్ట్రేషన్ అవ్వడం. అసలు ఇది ఎలా సాధ్యం? ఎలా అవుతుంది ఇలాంటి పని? ఒక ప్రాపర్టీని ఇద్దరు రిజిస్ట్రేషన్ చేయొచ్చా? అంటే లీగల్గా ఒక ప్రాపర్టీని ఇద్దరు రిజిస్ట్రేషన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అది క్రిమినల్ కాన్స్పిరసీ కిందకి, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ కిందకి, చీటింగ్ కిందకి వస్తుంది. మరి ఇలా ఎలా చేయగలుగుతున్నారు అంటే దానికి మూడు కారణాలు ఉన్నాయి. ఫస్ట్ కారణం, ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఒక ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మ్యూటేషన్ అవ్వచ్చు, లేదా కొంచెం టైం పట్టవచ్చు. ఆ ప్రాపర్టీ ఈసీలో అపియర్ కావడానికి, ఆ ట్రాన్సాక్షన్ ఈసీలో కనపడడానికి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో అయితే ఒక్కొక్కసారి 7 టు 15 డేస్ అవుతుంది. ధరణి త్రూ అయితే, అంటే వ్యవసాయ భూమి అయితే కనుక 3 టు 5 డేస్ అవుతుంది. సో మనం ఏం చేస్తాము? ప్రాపర్టీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిందా లేదా, ఇతని పేరు మీద ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఈసీ తీసుకొని చెక్ చేస్తాం. ఇతని పేరు మీద ఉంది అని కన్ఫర్మ్ చేసుకొని ఈసీ ప్రకారం రిజిస్ట్రేషన్కి వెళ్తాం. కానీ ఆ ఈసీలో అప్పటికి అతను అమ్మినటువంటి ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో అది జనరేట్ కాకపోతే అప్పుడు ఆ ఓనర్ ఏం చేస్తాడు? చాకచక్యంగా మోసం చేయాలనుకున్నప్పుడు ఆ ప్రాపర్టీని ఇంకో వ్యక్తికి అమ్ముతాడు. అంటే ప్రాపర్టీని ఒక వ్యక్తికి అమ్మిన వితిన్ 3-4 డేస్లో లేదా నెక్స్ట్ డేనే ఇంకోరికి అమ్మినప్పుడు అతను ఆ విషయాన్ని పసిగట్టలేకపోతాడు. మరి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు చెక్ చేసే డేటా అంటే ఎక్కువ రష్ ఉండడం వల్ల, ఎక్కువ బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల ఒక్కొక్కసారి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో డేటా వాళ్ళు చెక్ చేయకపోవచ్చు. ఇదివరకే ప్రాపర్టీ ఇది రిజిస్ట్రేషన్ అయిందా కాదా అనే విషయం. ఆ డేటాబేస్ కరెక్ట్గా ఉండకపోవడం వల్ల లేదా వీళ్ళు నెగ్లిజెన్స్ వల్ల అది చెక్ చేయకపోవచ్చు. ఇది రెండవ కారణం. మూడవ కారణం ఏంటంటే సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే సబ్ రిజిస్ట్రారే లంచం తీసుకొని ఆ ప్రాపర్టీ ఇదివరకే రిజిస్ట్రేషన్ అనే విషయం తెలిసి కూడా దాన్ని నెగ్లెక్ట్ చేసి సెకండ్ పార్టీకి రిజిస్ట్రేషన్ చేయడానికి అనుమతి ఇవ్వచ్చు. సో ఈ మూడు కారణాల వల్ల ఒక ప్రాపర్టీ డబుల్ రిజిస్ట్రేషన్ అవుతుంది. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వ్యవహరించి ప్రాపర్టీ కొనాలి. అంటే ఏం చేయొచ్చు అంటే ప్రాపర్టీ కొనే ముందు ఈసీ తీయండి. తీసిన తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ ఆగండి. 1 వీక్ ఆగి మళ్ళీ ఈసీ తీయండి. ఎందుకంటే ఆ ప్రాపర్టీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయి ఉంటే అది ఈసీలో 1 వీక్ తర్వాత జనరేట్ అవుతుంది. కాబట్టి మళ్ళీ 2 టైమ్స్ ఈసీ తీసి సెకండ్ ఈసీలో కూడా ఆ ప్రాపర్టీ ఇతని పేరు మీదనే ఉంటే అప్పుడు ప్రాపర్టీ తీసుకోండి. అండ్ ఇంత జాగ్రత్తగా మీరు ప్రాపర్టీ తీసుకున్నా కూడా సబ్ రిజిస్టర్ లేదా లోపల ఉన్న వ్యక్తులు ఇంటెన్షనల్గా ఫ్రాడ్ చేయడానికి ప్రయత్నించి ఆ ప్రాపర్టీ డబుల్ రిజిస్ట్రేషన్ చేయడానికి అది వాళ్ళు కారణమైతే కనుక మీరు వాళ్ళపైన కూడా క్రిమినల్ కేసు వేయచ్చు. కానీ మీరు ఈసీని 2 టైమ్స్ చెక్ చేస్తే మీకు ఇలాంటి తప్పు జరగదు. ఈ విషయం గుర్తుంచుకొని ప్రాపర్టీస్ కొనండి. Thank you. ఇలాంటి వీడియోస్ మళ్ళీ చేద్దాం.